హాయ్ అండి, ప్రైజ్ the lord అందరికీ. ఇప్పుడు మన దేశం మొత్తము జమీమా జమీమా అని ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు కదా. అవును, నేను కూడా మాట్లాడతాను. కొంచెం నాకు తెలిసినంతలో జమీమా గురించి మాట్లాడాలని. రాత్రి నేను మ్యాచ్ చూశాను, అయిపోయే వరకు చూశాను. తనేం మాట్లాడిందో తన మాటలను విన్నాక ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం అనిపించి చేస్తున్నాను. అసలు ఈ జమీమా ఎవరు, ఆ పేరు ఎక్కడుంది, ఏంటి మీకు తెలుసా? నాకు తెలిసిన వరకు చెప్తాను, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. బైబిల్లో ఉంది కదా, యోబు కూతురు పేరు జమీమా. జమీమా అంటే పావురము అని అర్థం కదా. మరి నిజంగా జమీమా పావురము అంటే నిష్కపటమైనది అలాగే అనిపించింది. జమీమా నిన్న మాట్లాడిన మాటలను బట్టి నాకు అలాగే అనిపించింది. తను అంత సక్సెస్ అయినా కూడా ఓపెనర్గా వచ్చి నాటౌట్గా నిలిచి మ్యాచ్ మొత్తం అయిపోయే వరకు ఆడి సెంచరీ కొట్టిందంటే నిజంగా అది ఆమె చెప్పుకోవచ్చు, నేను నా టాలెంట్ వల్ల ఆడాను, నా బలము నా శక్తి అని చెప్పుకోవచ్చు. కానీ తను అలా ఏమి చెప్పుకోకుండా ఫస్టే తనను మాట్లాడమన్నప్పుడు తను ఏం చెప్పిందో తన మాటల్లోనే విందాము, ఒకసారి వినండి friends.
To the World Cup final. Jemmy, it's the stuff of dreams. I can imagine there's a lot of emotion in you right now. What are your first thoughts?
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time.
చూసారుగా, విన్నారు కదా జమీమా మాటల్లోనే తను ఫస్ట్ అంత సక్సెస్గా ఆడినప్పటికీ ఫస్ట్ ఇంపార్టెంట్ జమీమా దేవునికి ఇచ్చింది. బైబిల్లో ఉంది కదా, నన్ను గణపరచు వారిని నేను గణపరుస్తాను అని. నిజంగా ఫస్ట్ జమీమా ఇంపార్టెంట్ దేవునికి ఇచ్చింది కాబట్టే ఓపెనర్గా వచ్చి ఎండింగ్ వరకు ఆట ఆడగలిగి అంత ఇప్పుడు వేల మంది మనసులలో స్థానం సంపాదించుకుంది అంటే జమీమా ఫస్ట్ దేవునికి ఇంపార్టెంట్ ఇచ్చింది. ఇప్పుడు యవనస్తులు ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా ఎప్పుడు సక్సెస్ అవ్వలేదు అని బాధపడతాం, కానీ మనం ఫస్ట్ ఇంపార్టెంట్ దేవునికి ఇచ్చినప్పుడే సక్సెస్ అవుతాము అనేది జమీమాను చూసి మనము చాలామంది నేర్చుకోవచ్చు. దేవునికి ఇంపార్టెంట్ ఇచ్చిన తర్వాత తల్లిదండ్రులకి thanks చెప్తుంది, అలాగే కోచ్, తర్వాత ఆడియన్స్కి అందరికీ కూడా thanks చెప్తుంది కదా. నిజంగా జమీమా చాలా గ్రేట్.
జెమీమా కొద్దిసేపు ఆడిన తర్వాత నేను అలసిపోయాను అని చెప్పింది కదా, తన మాటల్లోనే చెప్పింది. మీరు క్రికెట్ మొత్తం చూడకపోయినా తను లాస్ట్లో మాట్లాడిన మాటలు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వినండి. ఏం చెప్పింది అంటే, నువ్వు నిలబడు, నీ పక్షాన నేను యుద్ధం చేస్తాను అని బైబిల్లో ఉంది. ఆ మాట నాకు గుర్తొచ్చింది. నేను అలా నిలబడ్డాను, దేవుడే నా పక్షాన యుద్ధం యుద్ధం చేసి నా గెలిపించాడు అని తన మాటల్లో చెప్పింది కదా. మరి అందుకే తను దేవుని పైన అంతగా నమ్మకం పెట్టుకుంది కాబట్టే సక్సెస్ అయి ఇప్పుడు దేశం మొత్తము మాట్లాడుకునే విధంగా దేవుడు ఆమె నిలబెట్టాడు. మరి ఇంతే కాదు, ముందు రాబోయే ఫైనల్ మ్యాచ్లో కూడా జెమీమా ఇలాగే ఆడాలి, ఇండియా కప్పు కొట్టాలి, దేవుని నామానికి మహిమకరంగా ఎప్పుడూ జెమీమా ఉండాలని, తనను చూసి మనం కూడా మొదటి స్థానం దేవునికి ఇచ్చే వారంగా ఉండాలని మనందరము మనస్ఫూర్తిగా కోరుకుందాము. మరి ఈ వీడియో నచ్చితే like and share, subscribe friends. Okay, bye friends.